హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎట్లా ఉంది అంటే, నిజంగా ఈ చిన్నప్పుడు స్కూళ్ళల్లో పిల్లలు బల్పాలు దొంగతనం చేస్తారు చూసిండ్రా? అది దొరికిన తర్వాత అరే బల్పం తీసుకునే వారంటే వాళ్ళు అప్పుక్క నోట్లో వేసుకుంటారు, నేను తీసుకోలేదు నేను తీసుకోలేదు. లేదు గట్టిగా అడిగితే ఏం చెప్తాడు, పక్కోడి ఇచ్చిండు తీసుకున్నా, వీళ్ళది ఉంటే తీసుకున్నా, లేదు నాకు అది దొరికింది అని చెప్తాడు. ఈ ప్రభాకర్ రావు గారి ఈ ప్రభాకర్ రావు గారి మాటలు కూడా అట్లే ఉన్నాయి. ఐదు సార్లు పిలిపించి ఐదు సార్లు విచారణ చేస్తే ఐదు సార్లు ఐదు రకాల మాటలు చెప్తున్నాడు. ఫ్రెష్గా ఆయన చెప్తున్న మాట ఏంది అంటే, మొన్నటిదాకా భుజంగరావు అన్నారు, ప్రణీత్ రావు అన్నారు, ఇంకేదో రావు అన్నారు, ఇంకేదో రావు అన్నారు. ఏ రావైనా ఏం చేసినా కూడా ఫైనల్గా ఆయన ఏం చెప్తున్నాడు, అటు తిరిగి ఇటు తిరిగి అడిగినప్పుడల్లా ఒక సమాధానం చెప్తున్నాడు. ఐదు సార్లు ఐదు సమాధానాలు అయిపోయినాయి. ఫైనల్గా ఆయన తప్పించుకోవడం కోసమని లేదు లేదు నా పై స్థాయి అధికారులు చెప్తేనే నేను చేసినాను అనేసి డీజీపీ మహేందర్ రెడ్డి గారు ఇరికిచ్చేశారు. ఈ డీజీపీ మహేందర్ రెడ్డి గారు ఎవరు? ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి హయాంలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పోస్ట్లో ఆయన రిటైర్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గరకు తీసుకొని ఆయన ఏదో పోస్ట్ ఇచ్చేసి, ఎందుకు పాపం ఆయన బ్లేమ్ చేయడం. వాళ్ళ స్కెచ్ ఏంటంటే, అసలు ఈ ప్రభాకర్ రావు గారు ఆయన పేరు ఎందుకు చెప్పినారు అంటే, ఇమీడియట్ గా డీజీపీ మహేందర్ రెడ్డి పేరు చెప్తే అది రేవంత్ రెడ్డి పైన పోతుంది అని ఆయన అనుకున్నాడు. కానీ ఇమీడియట్ గా ఆయన మహేందర్ రెడ్డిని పిలిపిస్తారు, ఊరికనే అయితే వదలరు కదా. డీజీపీ మహేందర్ రెడ్డిని పిలిపిస్తే ఆయన ఏం చెప్తారు, దేనికైనా ప్రూఫ్స్ ఉంటాయి కంపల్సరీ. అసలు నాకేం సంబంధము, కరెక్టే ఆ టైంలో నేను ఆ హోదాలో ఉన్న మాట నిజమే, కానీ నాకు అసలు సంబంధమే లేకుండా వాళ్ళకు వాళ్ళు చేసుకున్నారు. ఒకవేళ నేను దానిలో ఉన్నట్టు ఎక్కడైనా ప్రూఫ్ చూపిస్తే నేను దేనికైనా రెడీ అంటాడు ఆటోమేటిక్గా. ఇది ఒక సమాధానం. ఒకవేళ అలా కాకుండా ఆయన కనుక చెప్పాలి అనుకుంటే నాదేముంది, అధికారం ఎవరిదైతే ఉందో ఆ నాయకుడు చెప్పినట్టు నేను చేసినాను అంటాడేమో. ఆయన చేయకపోయినప్పటికీ ఈయన చెప్పిండు కదా నా పై అధికారి చెప్తే నేను చేశానని, అలాగే నాకేం సంబంధం లేదు, నా పైన వాళ్ళు చెప్తే నేను చేశాను, అప్పుడు అధికారంలో ఉన్న కేసీఆర్ గారు చెప్తేనే నేను చేశాను అన్నారనుకోండి, ఆటోమేటిక్గా అదేమవుతుంది, కేసీఆర్ గారి మెడకి చుట్టుకుంటుంది. ఈ సమాధానం తెలిసి చెప్పిండా ప్రభాకర్ రావు, తెలియక చెప్పిండా, లేదు వాళ్ళందరూ కలిసి ఆడుతున్న డ్రామానా తెలియదు. కానీ ఫస్ట్ ఏం చెప్పిండు, మావోయిస్టు మద్దతుదారులు వాళ్ళు, అందుకని మద్దతుదారులు అని చెప్పి నాకు నంబర్లు ఇచ్చారు, అందుకే నేను వాళ్ళందరి నంబర్లు ట్యాప్ చేశాను అని చెప్పిండు. తర్వాత ఇంకేదో సమాధానం చెప్పిండు, ఆ తర్వాత ఇంకేదో సమాధానం చెప్పిండు. ఎంత చండాలం అంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోన్లను కూడా ట్యాప్ చేశారంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి ఫోన్ ట్యాప్ అంట, గరికపాటి మోహన్ రావు గారి ఫోన్ ట్యాప్ అంట. ఈ గరికపాటి ఫోన్ ట్యాప్ అనగానే అందరూ అయ్యో గరికపాటి నరసింహారావు గారేమో అనుకుంటున్నారు. అసలు ఆయనకు శత్రువులే ఉండరు, ఆయన ఫోన్ ట్యాప్ చేసే అంత ధైర్యం ఎవరికి లేదు. ఆయన గురించి మాట్లాడి ఓ ఆయన ఫోన్లు ట్యాప్ చేసి ఆయన చేసే బిజినెస్లను ఉద్ధరించేది ఏం లేదు.
ఇటు కవిత ఫోన్ ట్యాప్ అంట, బీజేపీ నుండి ఈటల గారిది, ధర్మపురి అరవింద్ గారిది, ఈయనెవరు మన వకీల్ సాబ్ గారి ఫోన్లు, వీళ్ళందరి ఫోన్లు ట్యాపింగ్ అంట. ఈ రోజు ఫ్రెష్గా బండి సంజయ్ కుమార్ గారు నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు అంటున్నారు. ఇప్పటి వరకు ఆ వార్త అయితే ఎక్కడ రాలేదు. ఈ రోజు మాత్రం అన్ని పేపర్లలో వచ్చింది, సిట్ విచారణకు పిలిచింది అని. ఇదంతా చూస్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళంతా కలిసి దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారు, ఏం లేదు ఇక్కడ, ఫైనల్ గా కేసు మొత్తం నీరు గారుస్తారు, ఈ ఎలక్షన్స్ టైం వరకు ఇట్లనే ఆటలాడతారు, దాని మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టి అనవసరంగా మన బుర్రలు ఖరాబ్ చేసుకోవడం వేస్ట్ అని. జనాలందరూ ఈ హైడ్రా చూసిన తర్వాత దమ్మున్న నాయకుడు సీఎం గారు అనుకుంటున్నారు. అది గనక నిజమైతే, నిజంగా రేవంత్ రెడ్డి గారు గనక వాళ్ళని పనిష్ చేయాలి అనుకుంటే ఆ ప్లేస్ లో గనక, ఆ ప్రభాకర్ రావు ప్లేస్ లో గనక ఒక సామాన్యుడు ఉంటే ఇప్పటికి ఎప్పుడో వార్త మొత్తం వార్త మొత్తం క్లియర్ గా బయటకు వచ్చేసేది. అంటే ఆయన కేసీఆర్ గారి వర్గము, ఆయనకి సపోర్ట్ ఉంది, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అధికారులు కూడా కరెక్ట్ గా ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ రాబట్టలేకపోతున్నారు. ఎంత అన్యాయం నిజంగా, ఎంత బుద్ధి జ్ఞానం లేకుండా రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగులు, ప్రత్యర్థుల ఫోన్ ట్యాపింగులు, ప్రముఖ వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎక్కడి నుండి ఎక్కడికైతే డబ్బులు సరఫరా చేస్తున్నారో, వ్యాపారం అన్నాక కామన్గా అన్నీ ఉంటాయి, కంప్లీట్ జెన్యూన్గా ఉంటే ఎవరి వ్యాపారము నడవదు. వాళ్ళ కష్టాలు ఏవో వాళ్ళు పడతారు, ఒకసారి లాభాలు వస్తాయి, ఒకసారి నష్టాలు వస్తాయి. అలాంటి వ్యాపారవేత్తలు పుసుక్కని ఎవరికైనా అనుమతులు లేకుండానో ఇట్లనో డబ్బులు పంపిస్తే వాళ్ళు ఎప్పుడెక్కడ ఎవరికి డబ్బులు పంపిస్తున్నారు అన్నది ఫోన్ ట్యాప్లో తెలుసుకొని ఇమ్మీడియట్గా దాన్ని సీజ్ చేయడాలు, డబ్బులు మొత్తం నొక్కేయడాలు. అట్లనే ఎలక్షన్ టైంలో కూడా కాంగ్రెస్ వాళ్ళే బీజేపీ వాళ్ళే చాలానే పట్టుకున్నారు కదా ఆ టైంలో. అవన్నీ అవన్నీ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే దొరికిన డబ్బులు అంట. వంద కోట్లు దొరికితే పది కోట్లు జనాలకు చూపించి తొమ్మిది కోట్లు వీళ్ళే నొక్కేశారు. ఒక ప్రముఖ వ్యాపారవేత్త వైఫ్ అయినటువంటి ఒక లేడీ ఫోన్ కూడా వీళ్ళు ట్యాప్ చేశారంట. రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ చాలా దగ్గర వ్యక్తి, సుపరిచితమైన వ్యక్తి. ఆయన వైఫ్ ఫోన్ కూడా ట్యాప్ చేసి ఆవిడకేదో మైనస్ ఉన్నందువల్ల ఆమెని బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నారు. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముందు సలహా ఇచ్చింది ఒక ప్రముఖ శాటిలైట్ ఛానల్ ఓనర్ అంట. ఆయన ఇదివరకు ఆయన చేసిన పనులు ఏంది అంటే, ఆయన కింద జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళ ఫోన్లో ట్యాప్ చేసి వాళ్ళు నిజంగా నా ఛానల్కి పనిచేస్తున్నారా, వేరే ఛానల్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అనేసి వాళ్ళ ఫోన్లో ట్యాప్ చేసి ఆరా తీయడంతో ఆయనకు క్లారిటీ వచ్చింది, ఏదో బాగుందనేసి సీఎం కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ చేసిన ఘనకార్యం ఇదేనంట. ఇమీడియట్ గా ఈ ఫోన్ ట్యాపింగ్ పెట్టేసి అప్పటి చంద్రబాబు నాయుడు వాళ్ళ పార్టీలో దగ్గర దగ్గర టూ థౌజండ్ ఫోర్టీన్లో పదిహేను మంది ఏమో ఎమ్మెల్యేలు ఉండారు. వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళందరినీ బీఆర్ఎస్లోకి మారేలాగా చేసుకున్నారు. వాళ్ళ పార్టీ విషయాలు, అంతర్గత విషయాలు, వాళ్ళ రియల్ ఎస్టేట్లే కానివ్వండి, వాళ్ళ లావాదేవీలు, వాళ్ళ బిజినెస్ అంతర్గత విషయాలు అన్నీ వినేసి ఇవన్నీ నోట్ చేసుకొని వాళ్ళని బ్లాక్ వాళ్ళ వాళ్ళకి వినిపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పార్టీలోకి మార్చుకున్నారు.
భయానికో భక్తికో అధికారంలో వీళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలాంటి కంప్లైంట్ చేయలేదు, బయటకే రాలేదు. ఇట్లా చేసుకొని చేసుకొని ఇద్దరు మిగిలితే, టోటల్ టీఎస్లో ఇద్దరే మిగిలితే ఆ ఇద్దరిని కూడా టీడీపీ నుండి వీళ్ళ పార్టీలోకి తీసేసుకున్నారు బెదిరించి. ఒక్క రాజకీయ నాయకులు, ఒక్క వ్యాపారవేత్తలు కాదు, సినిమా హీరోయిన్లంట, కింది స్థాయి జర్నలిస్టులట, బిజినెస్ హోల్డర్స్ వైఫ్స్ అంట, ఎవరు వీళ్ళకి కొంచెం హైఫైగా కనిపించి వాళ్ళు ఏదో చేస్తున్నారు అన్న డౌట్ వచ్చినా ఇమీడియట్గా కథం. ఒక కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారే కాదు, ఈ వర్గం మొత్తం. అంతేకాకుండా వీళ్ళు పోలీసులు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఒక వంద ఒక వంద ఫోన్ నెంబర్లు ఇచ్చి మీరు వీళ్ళ డేటా తీసివ్వండి అంటే వీళ్ళ వంద వీళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఇంకో రెండు వందలు మూడు వందల మంది కూడా ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళతో బేరసారాలు కుదుర్చుకొని అలాంటి వాళ్ళ దగ్గర నుండి కూడా డబ్బులు గుంజుకుంటూ సామాన్యులని అల్లకల్లోలం చేశారు. వాళ్ళ పాపం పండింది. ఇప్పుడన్నా బయటకు వస్తుంది అనుకుంటే ఇప్పుడు రకరకాల డ్రామాలు ఆడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు విషయంలో దొరికింది కూడా ఈ PhoneTapping ద్వారానే అంట. అంటే అప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇది మనం అనుకున్నాము రెండు వేల పద్దెనిమిదిలోనో రెండు వేల ఇరవై మూడులోనో స్టార్ట్ అయ్యిందని, కాదు, రెండు వేల పద్నాలుగులోనే స్టార్ట్ అయ్యింది. అప్పుడు PhoneTapping చేయడం ద్వారానే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడింది, ఎవరితో ఏం మాట్లాడింది, ఏ టైంకి డబ్బులు తీసుకుపోతున్నారు అన్న డాటా మొత్తం బయటకు వచ్చింది. గతం ఇమీడియట్గా బుక్ చేశారు. ఫైనల్గా వీళ్ళు స్టార్ట్ చేసింది దేనికోసం? రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి వాళ్ళ ఇద్దరిని వాళ్ళిద్దరిని రెడీ హ్యాండెడ్గా దొరకబట్టాలి, తెలంగాణలో టీడీపీ లేకుండా చేయాలి అనుకొని స్టార్ట్ చేశారు. అది కాస్త ముదిరి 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 చిన్న చిన్న ఏమంటారు జర్నలిస్టులు, జడ్జిలు, మంచి క్రిమినల్ లాయర్స్, బడా వ్యాపారవేత్తలు, ఆపోజిషన్లో ఉన్నటువంటి పొలిటీషియన్స్, లాస్ట్కి వస్తే వాళ్ళ పిల్లలు, చెల్లెళ్ళు. ఏముంది, కేటీఆర్ గారిది హరీష్ రావు గారు, హరీష్ రావు గారిది కేటీఆర్ గారు, సంతోష్ రావు హరీష్ హరీష్ది, హరీష్ ఏమో కేటీఆర్ది, సంతోష్ కేటీఆర్ది, కేటీఆర్ సంతోష్ది, ఇలాగా వాళ్ళవి వాళ్ళు కూడా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా ఒకరి ఫోన్లు ఒకరు ట్యాప్ చేసుకుంటూ మొత్తం మీద వ్యవహారం మొత్తం బయట పెట్టేశారు. ఆ మధ్య ఊకే ఆమె ఆవిడెవరో హీరోయిన్ సతాయిస్తున్నాడు సతాయిస్తున్నాడు అంటే ఏమో అనుకున్నాం, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ నిజమని ఇప్పుడు ఈ ఎంక్వైరీలో తెలుస్తుంది. ఇద్దరు ప్రముఖ హీరోలను కూడా వీళ్ళు భలే సతాయించారంట. ఆ పేర్లు కూడా తొందరలో బయటకు వస్తాయి. అట్లనే ఓ మంచి టాలీవుడ్ జంట విడిపోయిన పాపం కూడా మన ఈ కేటీఆర్ గారికి చుట్టుకుందంట. అంటే ఎవరి ఫోన్లు పడితే వాళ్ళు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అది రికార్డ్ చేసి వాళ్ళని పిలిపించి ఆ రికార్డు వినిపించి బ్లాక్మెయిల్ చేయడాలు.
నిజంగా వాళ్ళ పాపం పండింది. ఈ టైంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కనుక ఆయన రాజకీయ లాభ నష్టాలు చూసుకోకుండా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా కేసీఆర్ ఫ్యామిలీ కటకటాల్లోకి పోతుంది. వాళ్ళు చేసింది ఏం చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. ఎవరి ఫోన్లు అయితే ట్యాప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఒక వెహికల్ పెట్టి ఆ వెహికల్లో అన్ని రకాల ఫోన్ ట్యాపింగ్కి కావాల్సిన అన్ని రకాల పరికరాలను అమర్చి, అంటే ఆ ఇంటికి ఒక వంద యాభై మీటర్ల దూరంలో ఆ వెహికల్ ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, అవుట్ గోయింగ్ కాల్స్ ఎవరికి పోతున్నాయి, ఇన్కమింగ్ కాల్స్ ఎవరి నుండి వస్తున్నాయి, వీళ్ళు చేస్తున్న లావాదేవీలు ఏంది అన్న డాటా మొత్తం వీళ్ళకి వచ్చేస్తుందంట. అలాగా రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ రెండు వెహికల్స్, సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంటుండేనంట, చెక్ పోస్ట్ దగ్గరలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి చుట్టుపక్కల రెండు వెహికల్స్ పెడితే అవి అక్కడక్కడ తిరుక్కుంటూ వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చిండ్రు, ఎవరు పోయినరు, ఏం మాట్లాడుతున్నారు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కేసీఆర్ గారికి ఇచ్చేవాళ్ళు. ఇది వాళ్ళ భాగవతం. వీళ్ళని పట్టుకొని ధీరుడు, శూరుడు, రాముడు, చంద్రుడు అనుకుంటూ అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు. ఇంత రెడీ హ్యాండెడ్గా దొరికినారు కదా. ఆగస్టు ఫిఫ్త్ వరకేమో ఉన్నట్టుంది ప్రభాకర్ రావు గారిని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఇప్ప అప్పటి వరకైనా రేవంత్ రెడ్డి గారు తేరుకొని ఇమీడియట్ గా వాడిని తీసి లోపలేసి నాలుగు తంతే అసలు విషయాలు మొత్తం బయటకు వస్తాయి. తప్పు ఎవడు చేసినా తప్పే, సామాన్యుడు చేసినా తప్పే, పెద్ద మనిషి చేసినా తప్పే. వాడు చేసింది చాలా పెద్దది, ఇప్పటి వరకు కొన్నే బయటకు వచ్చినాయి. అధికారికంగా ఆరు వందల నుండి పన్నెండు వందల ఫోన్లు అని చెప్తున్నారు, కానీ కాదు, పదివేల నుండి పదిహేను వేల ఫోన్లు ట్యాప్ చేసిందంట. ఈ పదిహేను వేల మంది ఇష్యూ మొత్తం బయటకు వస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది. అది రాకముందే వాళ్ళని తీసి ఇమీడియట్ గా లోపల పడేసి నాలుగు ఉతికితే అసలు విషయాలు బయటకు వస్తాయి. నిజంగానే ఇవన్నీ కాల్ చేసినారా, నిజంగానే ఈ ఫోన్లన్నీ పగలగొట్టినారా, నిజంగానే డేటా మొత్తం తీసేసి ఓన్లీ ఇరవై మూడు నుంచి డేటానే ఉందా, లేదు అవన్నీ స్టోర్ చేసుకున్నారా అన్న వాస్తవాలు కూడా బయటకు వస్తాయి. అప్పుడు కొంతమందినైనా కాపాడగలుగుతారు. లేదు రేవంత్ రెడ్డి గారు వాళ్ళతో పాటు కుమ్మక్కయ్యి వాళ్ళు ఇచ్చే కోట్ల కక్కుర్తిపడి నెక్స్ట్ రాజకీయ స్వలాభం కోసమని స్థానిక ఎలక్షన్ టైంలో వాళ్ళని లోపలేసినట్టు డ్రామాలు రేవంత్ రెడ్డి గారి పని కూడా క్లోజ్ అయ్యింది. ఇప్పటితో జనాలన్నీ గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు చేసిన పనులు సూపరో సూపర్, హైడ్రా కానివ్వండి, ఇంకేదైనా. నిన్న మన రైతు బంధు కూడా చాలా వరకు ఎకరం రెండు ఎకరాలు వాళ్ళకి పడిందంట. అట్లనే మీ పనులు మీరు నిబద్ధతతో చేసుకుంటూ పోతే హ్యాపీ. లేదు మీరు కుమ్మక్క అయ్యిందంటే మీ పతనం కూడా స్టార్ట్ అవుతుంది వాళ్ళతో పాటు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత ఎగిరినా, ఎంత సీఎం అయినా, ఎంత పిఎం అయినా కూడా మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ వాళ్ళ చేతుల్లో మీరు ఉంటారు. Thank you.